హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. ఈరోజు మనం పెళ్ళిళ్ళల్లో చేసే vegpulao ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని వాటర్ వేడి చేసుకొని అందులోకి మిల్ మేకర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి వంపి. నెక్స్ట్ ఇందులోకి ఆనియన్స్, ఆలు, క్యారెట్, టమాటో, కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని బౌల్ వేడయ్యాక అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేయాక ఇందులోకి సాజీర వేసుకోవాలి. 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, టారానాస 2 మరాఠీ మొగ్గ, జాపత్రి, 2 ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకొని అన్నీ వేగేలాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక ఇందులోకి 2 పచ్చిమిర్చి, చేసి పెట్టుకున్న ఆనియన్స్, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. క్యాప్ పెట్టుకొని చూడండి, ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి ఆలు, క్యారెట్లు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా మీకు ఇందులో బీన్స్, పచ్చి బఠానీ అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడైతే ఇవే ఉన్నాయి, అందుకే ఇవే వేసాను. నెక్స్ట్ ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం తొందరగా మగ్గుతాయి. వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని మగ్గించుకోవాలి క్యాప్ పెట్టుకొని. ఆలు క్యారెట్ అయితే మగ్గిపోయాయి చూడండి. నెక్స్ట్ ఇందులోకి టమాటో వేసుకొని టమాటో కూడా మగ్గే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా వేడి నీళ్ళలో కడిగి పెట్టుకున్న మిల్ మేకర్ తీసుకొని వేసుకోవాలి. మిల్ మేకర్ లాస్ట్, ఎందుకంటే ఆల్రెడీ మిల్ మేకర్ కుక్ అయి ఉంటుంది కాబట్టి లాస్ట్లో మిల్ మేకర్ వేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా కలిసేలాగా కలుపుకొని ఒక 3 నుంచి 5 మినిట్స్ వరకు క్యాప్ పెట్టుకొని మగ్గించుకోవాలి. అప్పుడే ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది. వెజిటేబుల్స్ అన్నీ మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అన్నీ పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలాగా గరిటెతో కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి అన్ని వెజిటేబుల్స్ అయితే పర్ఫెక్ట్గా మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. చూపిస్తున్నా చూడండి, ఇక్కడ ఈ గ్లాస్తో నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ వడపోసుకొని ఈ రైస్ని ఇప్పుడు మనం అందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా కలిసేలాగా గరిటెతో కలుపుకొని ఒక 2 మినిట్స్ అందులో బియ్యం ఆయిల్లో వేగనివ్వాలి.
2 మినిట్స్ తర్వాత మనం ఇప్పుడు 2 కప్పుల రైస్ తీసుకున్నాం. ఇందులోకి 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్నాక అన్నీ పర్ఫెక్ట్గా కలిసేలాగా కలుపుకొని మనం సాల్ట్ సరిపడిందా లేదా రుచి చూసుకొని, సాల్ట్ తక్కువైతే కొంచెం ఈ స్టేజ్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీరు ఈ పులావ్ని బిర్యానీ రైస్తో కూడా చేయొచ్చు. లాస్ట్లో మనం పైన కొత్తిమీర యాడ్ చేసుకొని క్యాప్ పెట్టుకొని రైస్ని ఉడికించుకోవాలి. అంతే అండి, యమ్మీ అండ్ టేస్టీ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో, మెత్తగా లేకుండా పొడి పొడిగా. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం.